సంతోషమయ్యా. మూడు సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి కోడలు, ఒక్కసారి కేంద్ర మంత్రి అయినటువంటి సూర్యప్రకాష్ రెడ్డి గారి భార్య కోట్ల సుజాతమ్మ గారి గొప్పతనం ఇవాళ మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాము. ఎందుకంటే ఒక స్త్రీమూర్తిగా ఒక స్త్రీ బాధ తెలుసుకొని రాజకీయాల్లో ఎన్ని ఒడిదుడుకులు ఉంటాయో పాప నువ్వేం భయపడద్దు, మేము నీకు అండగా ఉంటామని అహర్నిశలు మాకి అండదండలు ఇచ్చేది. ఆడ మనిషి అయినా కూడా రాత్రి పది గంటలకి తల్లి ఈ సమస్య మాకు వచ్చిందంటే ఫోన్ చేసి మాకు సమాధానం చెప్పేది. నీకు పొద్దున పదికి ఫోన్ చేస్తే ఎత్తు, ఇంక రాత్రి పదికి ఆడెత్తుతావు, నీ పిఏనే ఎత్తుడు, ఇంక నువ్వేంటి? ఆ రోజు సుజాతమ్మ గారు చంద్రబాబు నాయుడు గారిని కల్పించేదానికి అరుణాదేవి నువ్వు రా అనేసి తన సొంత కారులో తన పక్కన కూర్చోబెట్టి తీసుకెళ్లారు. వాళ్ళు రెడ్డోళ్ళు, కుల వివక్ష కనపడలా మనకు. ఆమెలో నాయకత్వ లక్షణాలు కనిపించినాయి, ఆమెలో ఒక తల్లి మాతృత్వం కనిపించింది, ఆమెలో ఒక స్త్రీయత్వం కనిపించింది. ఆకలి కొనేసి మేము మధ్యాహ్నం టైంలో కర్నూలుకు కానీ వేరే ఊరికి కానీ పోతే ఏమప్ప ఫస్ట్ తిన్నామంటే లేదు మా తినలేదంటే ఆమె చేతులతో మా అక్క నాన్ వెజ్ తిన్నదనేసి ఆమె చేతులతో మా అక్కకు దోశలు పోసి తిను పాప అని కూతురుని ఎంత బాగా చూసుకోవాలో అంత చూసుకున్నది. మరి వాళ్ళకంటే మరి మీరు వాళ్ళు ముఖ్యమంత్రి స్థానం నుంచి వచ్చిన వాళ్ళు, మరి మీరు.